అధ్యక్షులు గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు, పాఠశాలకు నూతనంగా విచ్చేసినటువంటి గౌరవ లక్ష్మణ్ సార్, సువర్ణ మేడం గారికి మన పాఠశాల తరపున స్వాగతం పలుకుతూ, సహచర ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీరందరూ ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి. బాబు ఐదు నిమిషాలు ఏంటి అబ్బాయి సాయిరాం ముందర మీరు మాట్లాడద్దు, చెప్పేది మీకే. మీరందరూ మాకు కనిపిస్తున్నారు ఎవరెవరు మాట్లాడుతున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు. కానీ ప్రతిసారి మిమ్మల్ని పేరు పెట్టి పిలిచి ఇక్కడ పిలవడం అంత బాగుండదు. రోజు మిమ్మల్ని గద్దించడం కానీ లేదా సందర్భోచితంగా తిట్టడం కానీ అవసరమైనప్పుడు ఒక దెబ్బ కొట్టడం కానీ చేస్తూ ఉండి ఈ రోజు కూడా చేయడం బాగుండదు. ఉపాధ్యాయ దినోత్సవం రోజు కూడా కనీసం మళ్ళీ మిమ్మల్ని తిట్టకుండా ఉంచుకునే బాధ్యత మీదే. సో ఈ సందర్భంగా ఎక్కువ అంశాలు మీతో మాట్లాడను, కానీ ఒక రెండు మూడు అంశాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చి, నిజానికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కేవలం మేము ఉపాధ్యాయులు ఉంటేనేమో మాట్లాడేది వేరే ఉంటుంది. అదే విద్యార్థుల దినోత్సవం అయితే మీ గురించి మాట్లాడచ్చు. కానీ ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, బ్యాలెన్స్ చేసి మాట్లాడాలంటే చాలా కష్టం. కానీ ఇక్కడే మాట్లాడాలి. ఎందుకు చాలా ఆరవ తరగతికి పాఠశాలకు వచ్చి మీరు పదవ తరగతికి వచ్చినా కూడా మీ పాఠ్య పుస్తకంలో ఉండేటువంటి కనీస సామర్థ్యాలను సాధించడానికి ఎందుకు కష్టం అవుతుంది అని అంటే చాలా కారణాలు ఉండొచ్చు. కానీ సౌమ్య, చాలా కారణాలు ఉండొచ్చు. కానీ మీకు పాఠం చెప్పే యొక్క టీచర్ను మీరు ఓన్ చేసుకోకపోవడం వల్ల, మీ అమ్మని ఎట్లయితే గౌరవిస్తారో, మీ నాన్నని ఎట్లయితే గౌరవిస్తారో, వాళ్ళని ఎట్లయితే ప్రేమిస్తారో, వాళ్ళని ఎట్లయితే మీ కుటుంబ సభ్యులుగా భావిస్తారో, అట్లానే మీ టీచర్ను చూడకపోవడం వల్ల వాళ్ళు చెప్పే మాటలు కూడా మీ హృదయాన్ని తాకడం లేదు, మీ బుర్రకు ఎక్కుతున్నాయి, మీ మెదడును చేరుతున్నాయి. కానీ అవసరం తీరాక, ఎగ్జామ్ అయిపోయాక ఆ టీచర్ చెప్పిన ఆ మాటలు మీ మెదడులో నుంచి ఎరేజ్ అవుతున్నాయి. కానీ ఎప్పుడైతే ఆ టీచర్ను మా టీచర్, నా టీచర్, నా క్షేమం కోరి చెప్తుంది, నా క్షేమం కోరి మాట్లాడుతున్నాడు అని మీరు భావిస్తే ఆ అక్షరాలు, ఆ మాటలు, ఆ పాఠము మీ హృదయాన్ని చేరుతుంది. ఎప్పుడైతే ఆ మాట మీ హృదయాన్ని చేరుతుందో, నాకు తెలిసి బలమైన పదాలు మీరు సచ్చేదాకా మీ గుండెల్లో నుంచి చెదిరిపోవు.
కానీ మీ టెక్స్ట్ బుక్ను మీ టెక్స్ట్ బుక్ను ఆ టెక్స్ట్ బుక్లో విషయాలు చెప్పే మీ సారును, మీ మేడంను మీరు తాత్కాలిక అవసరంగా భావిస్తున్నారు. తాత్కాలిక అవసరంగా భావిస్తున్నారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు నాలుగో తరగతి చదివినప్పుడు నాలుగో తరగతి చదివినప్పుడు విడుదలైన ఒక సినిమాలో నేను చూసిన పాట ఇప్పటికీ లిరిక్స్ మొత్తం గుర్తున్నాయి నాకు. ఎప్పుడో ముప్పై ఏళ్ల కింద చూసిన ఒక చిరంజీవి సినిమా, దాంట్లో ఉన్న పాటలు అనువనువు సీన్లు నాకు గుర్తున్నాయి. నాకు తెలిసి ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలకు బాహుబలి యొక్క స్టోరీ చెప్పమంటే పొల్లు పోకుండా చెప్తారు, త్రిబుల్ ఆర్ స్టోరీ చెప్పమంటే పొల్లు పోకుండా చెప్తారు. ఇటీవల బాగా పాపులర్ అవుతున్నటువంటి సినిమా థియేటర్లో రిలీజ్ కాలేదు, ఎక్కడా మనం దాన్ని స్కూల్లో చూపించలేదు. కానీ ఎనిమిది వసంతాలలో పాట దీంట్లో సగం మంది అమ్మాయిలు పాడుతున్నారు. మీ అమ్మ నాన్న ఎవరు ఎనిమిది వసంతాలు వెబ్ సిరీస్ చూడమని చెప్పలే, టీచర్స్గా మేము కూడా చెప్పలే మిమ్మల్ని ఎవరిని ఆ సినిమా చూడమని. పోనీ ఎప్పుడు మనం ప్రార్థనా గీతంగా ఎనిమిది వసంతాల్లో సినిమా పాటను పెట్టలేదు. ఇంట్లో టీవీ పెట్టుకొని చూస్తే బహుశా మీ అమ్మ నాన్న తిట్టి ఉంటారు, కానీ ఆ పాట మీకు అద్భుతంగా వస్తుంది. ఎక్కడ సమస్య? ఇక్కడ టీచర్ ఏమో గొంతు ఎంచుకొని తరగతి గదిలో నలభై నిమిషాలు మాట్లాడి పాఠం చెప్తుంటే రెండు నిమిషాల పాఠం కూడా మీ మనసుకు చేరట్లేదు. ఎవరో చెప్పకుండా ఉన్న ఒక సినిమా పాట మీ హృదయాంతరంలో ముద్రించబడింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పెదాల ద్వారా బయటకు వస్తుంది. ఏమై ఉండొచ్చు? ఇక్కడ మనం ఆలోచించాలి. ఇక్కడ గురువు యొక్క ప్రాధాన్యత ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఇందాక సార్ చెప్పిండు నరసింహ సార్ ఒక మాట, టీచర్ అంటే not only the teacher in the class room, who teaches you the lessons in the class room is not only a teacher. మరి ఇంకెవరు teacher? Your first teacher is your mother, immediate your teacher is your father, then your teacher is your siblings, then your teacher is your friends, then your teacher is your surrounding people, then your teacher is we. వీళ్ళంతా టీచర్సే. మీరు ఆశ్చర్యపోతారు. My father is illiterate. మా నాన్నకు చదువు రాదు, ఇప్పటికీ మా నాన్నకు సంతకం పెట్టడం రాదు. But my father is my my first teacher. నేను మా నాన్న కూడా చెప్పలే ఈ మాట, మీకు చెప్తున్నా. My father is my first teacher. ఎట్లనో తెలుసా? ఎట్లా చదువు చెప్పినో తెలుసా నాకు? నేను చిన్నగా ఉన్నప్పుడు when I was four and five and six seven years, బంధువులు ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు, ఆ కాలంలో చాలా పాపులర్ ఇంటికి వస్తే కోనె వేయాలి, లేదంటే కళ్ళు సీసా తీసుకురావాలి. ఇంతకు మించి అప్పుడు ఏం లేవు. సో చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు కళ్ళు తెచ్చినప్పుడు అందరూ అట్లా కూర్చొని కళ్ళు పోస్తున్నప్పుడు చుట్టాలు ఏం చేస్తారు, చిన్నపిల్లలు కదా వీడు తాగుతారని చెప్పి చిన్న గ్లాస్ పోసి ఇట్లా గ్లాస్ అందిస్తుంది. గ్లాసు నా చేతికి వచ్చే వరకే మా నాన్న ఏమనేవాడంటే, ఏ మా వాడు తాగలే కళ్ళు అంటున్నాడు, మా వాడు కళ్ళు తాగడని, అరే మా నాన్న కళ్ళు తాగుతూ బాగా చేసి మళ్ళీసారి అట్లే వచ్చినప్పుడు ఎవరైనా అట్లే ఇస్తే మా వాడు కళ్ళు తాగడు, ఏ కళ్ళు ఇట్లా తాగేవరా, తీసుకునేవరా గ్లాసు చెప్పలే ఎప్పుడు మా వాడు కళ్ళు తాగడని వరకు అరే మా నాన్న కళ్ళు తాగడుకుంటున్నాడు. తెలియకుండానే చదువు రానటువంటి ఒక పేద కుటుంబంలో పుట్టిన ఒక వ్యవసాయ రైతు తన కొడుకుకు విలువలు ఎట్లా నేర్పుతున్నాడు? మా వాడు తాగని అంటున్నాడు అంటే మోర్ కాన్ఫిడెన్స్, తన కొడుకు మీద విశ్వాసాన్ని ప్రకటిస్తూ అనివార్యంగా తండ్రి చెప్పిన మాట వినాలనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి మా నాన్నకన్నా గొప్ప టీచర్ ఎవరు ఉంటారు నాకు? ఇక మీ నాన్న వాళ్ళు కూడా మీకు అట్లే చెప్పి ఉంటారు చాలాసార్లు, మీ అమ్మ వాళ్ళు కూడా మీకు అట్లే చెప్పి ఉంటారు చాలాసార్లు. అది దాటుకునే మీరు మా దాకా వచ్చి ఉంటారు. కానీ మీకు ఎప్పుడు టీచర్స్ డే రోజు ఇక్కడ ఎవరైనా నిన్న ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు హానెస్ట్గా చెప్పండి, ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరైనా మీ అమ్మకో మీ నాన్నకో మీ చెల్లికో మీ అన్నకో మీ అక్కకో లేదా మీరు పూర్తిగా ఇంటిమసీ ఉండేటువంటి మీ వ్యక్తిగతంగా ఎవరైనా ఒకరికి హ్యాపీ టీచర్స్ డే అని చెప్పిండ్రా? చెప్పలేదు. కారణం ఏమిటంటే కారణం ఏమిటంటే మీరు వాళ్ళని మీ టీచర్స్గా మీరు భావించలేదు. ఆ విషయం మీకు మీ స్పృహలోకి రాలేదు. నా రిక్వెస్ట్ ఏమిటంటే ఈరోజు స్కూల్ అయిపోయిన తర్వాత బిలేటెడ్గా మనం మీటింగ్ జరుపుకుంటున్నాం కదా, ఇంటికి వెళ్ళి మీ అమ్మకు బిలేటెడ్గా అమ్మ హ్యాపీ టీచర్స్ డే అని షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఎస్ చెప్పండి. మీ నాన్నకి చెప్పండి, నాన్న హ్యాపీ టీచర్స్ డే అనండి. వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, నేనెందుకు టీచర్ అనొచ్చు వాళ్ళు, కానీ చెప్పి చూడండి. షేక్ హ్యాండ్ ఇచ్చి చేతిని గట్టిగా నిమిరి బలంగా ఒత్తి ఆ మాట చెప్పండి మీ అమ్మకు. మీ అమ్మ బయటికి చెప్పలేకపోయినా, ఆ మీనింగ్ అర్థం కాకపోయినా ఆమె హృదయంలో ఎంత గొప్పగా ఆనందపడుతుందో మీరు అర్థం చేసుకోండి. That our first teachers. ఒకప్పుడు టీచరు చాలా ఈజీ, ఒకప్పుడు టీచర్ జాబ్ చాలా easy, but today it is very toughest job. ఎందుకో తెలుసా? మాతో పాటుగా తరగతి గదిలో పాఠం చెప్పే మాతో పాటుగా మీకు ఇంకో బెస్ట్ టీచర్ ఎవరంటే ఇప్పుడు social media, YouTube is the best teacher. ఇందాక ఇంతకుముందు అయితే గత పదేళ్ల క్రితం అయితే తరగతి గదిలోకి వచ్చి పుస్తకం ఓపెన్ చేసి మేమేం చెప్తే అదే సర్వస్వం, ఏం శ్రీ మేమేం చెప్తే అదే final, two plus two equal to five అంటే కూడా స్టూడెంట్ వినేవాడు. ఎందుకు? That was taught by my teacher. మా టీచర్ చెప్తున్నాడు కాబట్టి two plus two equal to five నమ్మేవాళ్ళు. Today the situation is completely changed. Question చేస్తాడు student, no sir two plus two equal to four అంటాడు. ఎందుకు? ఆ విషయాన్ని వాడు తెలుసుకుని వస్తాడు బడికి. ఒకప్పుడు పిల్లల యొక్క మనసు తెల్ల కాగితం లాంటిది, టీచర్ ఏమి రాస్తే అదే ఆ పిల్లవాడి యొక్క లేదా అమ్మాయి యొక్క మనోఫలకం పైన ముద్రించబడుతుంది, అదే పెరిగి పెద్దగా అవుతుంది అని అనుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. మీ మనసులన్నీ కూడా తెల్ల కాగితాలు కావు, చాలా అక్షరాలు రాసుకొని బడికి వస్తున్నారు.
ఐదేళ్లలో మీరు బడికి వచ్చే వరకే మీ అమ్మ చెప్తున్నది, మీ నాన్న చెప్తున్నది, మీ ఫ్రెండ్స్ చెప్తున్నారు, మీ యూట్యూబ్ చెప్తున్నది, ఫేస్బుక్ చెప్తున్నది, ఇన్స్టా చెప్తున్నది, ట్విట్టర్ చెప్తున్నది, స్నాప్చాట్ చెప్తున్నది, చాలా విషయాలు నేర్చుకొని బడికి వస్తున్నారు. అన్ని విషయాలు నేర్చుకున్నటువంటి పిల్లలకు మేమేం చేయాలంటే దాంట్లో ఉన్న చెత్తనేమో ఎరేజ్ చేయాలి, తుడిపేయాలి, మంచిని ఉంచాలి, మరింత మంచిని జోడించాలి. చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు టీచర్, చాలా కష్టమైనటువంటి జాబ్. నలభై ఐదు నిమిషాలు మీ తరగతి గదిలోకి వచ్చినప్పుడు మేము పడే కష్టం మీకు అర్థం కాదు. చాలా సీరియస్గా నలభై నిమిషాలు అంతకన్నా ముందే ప్రిపేర్ అయ్యి స్టాఫ్ రూమ్లో మీ క్లాస్కి వచ్చి పాఠం చెప్దాం అనుకునే వాళ్ళకి లాస్ట్ బెంచ్లో ఒక అమ్మాయి మాట్లాడి ఉంటుంది, ముందు బెంచ్లో ఒక అమ్మాయి కంప్లీట్ చేసి ఉంటుంది, మధ్య బెంచ్లో ఒక అబ్బాయి ఆ పిల్లవాడిని అలా గిచ్చుతూ ఉంటాడు, పక్కన మాట్లాడుతూ ఉంటాడు. ఏం శ్రీకాంత్ నీ ముందర ఇట్లా అనేకమైనటువంటి ఆటంకాలు ఉన్నప్పుడు కూడా టీచరు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆ అసహనాన్ని తగ్గించుకొని పిల్లలకి ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. అందుకే ఒక గ్రేట్ ఫిలాసఫర్ గాంధీ ఏమంటాడంటే ఒక మాట అంటాడు, without smile on the face it is not fully dressed అంటాడు. Without smile on face it is not fully dressed. Teacher ముఖం మీద చిరునవ్వు లేకుండా ఉంటే ఫుల్గా డ్రెస్ వేసుకున్నట్లు కాదు అంటాడు. చాలా రీసెర్చ్ తర్వాత ఆ మాట చెప్తాడు గాంధీజీ. కానీ మేము అట్లా మెయింటైన్ చేయాలని ట్రై చేస్తాం. తరగతి గదిలోకి వచ్చినప్పుడు చిరునవ్వుతో వద్దామని, వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో వెళ్దామని, నలభై నిమిషాల పాటు చిరునవ్వుతో చెప్దామని ప్రయత్నం చేస్తాం. కానీ మీ అల్లరి వల్ల, మీ డిస్టర్బెన్స్ వల్ల, టీచర్ చెప్పిన పనిని చేసుకురాకపోవడం వల్ల టీచర్ అసహనానికి గురయ్యి తన చిరునవ్వును కోల్పోయి తన శరీరం మీద కొన్ని బట్టలను కోల్పోయినట్లుగా భావిస్తాడు. కాబట్టి అంత ఈజీ జాబ్ కాదు టీచర్ జాబ్. ఉండొచ్చు ఎక్కడైనా వ్యవస్థలో ప్రతి చోట అందరు గొప్ప ఇంజనీర్లు ఉంటారా? ఉండరు. అందరు గొప్ప ఇంజనీర్లు ఉంటే కొన్ని బిల్డింగ్లు ఎందుకు కూలిపోతాయి? అందరు గొప్ప డాక్టర్లు ఉంటారా? ఉండరు. అందరు గొప్ప డాక్టర్లు ఉంటే కొంతమంది ఎందుకు చచ్చిపోతారు పేషెంట్స్? అట్లనే ఇది కూడా టీచర్ వృత్తిలో కూడా మనుషులే ఉంటాయి సమస్యలు. అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు, ఎక్కడో నూటికో కోటికో ఉపాధ్యాయుడి వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చుండవచ్చు. అంత మాత్రం చేత ఉపాధ్యాయ వృత్తి తగ్గిందనో, లేదా ఆయన గౌరవం తగ్గిందనో, లేదా ఆయన వ్యక్తిత్వం తగ్గిందనో, లేదా ఆయన చెప్పే పాఠాల విధానం తగ్గిందనో నో అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఇందాక మాట్లాడిన సార్ వాళ్ళందరూ చెప్పిన ఒకటే సారం, ఎక్కడైతే టీచర్ని గౌరవించే విద్యార్థులు ఉంటారో irrespective of any other things, ఏ వ్యక్తిగతమైన అభిప్రాయాలతో సంబంధం లేకుండా is my teacher, is my teacher like my father.